ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి రేపు కొలువుదీరేందుకు సర్వం సిద్ధమైంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ కూటమి నేతలను ఆహ్వానించారు. NDA కూటమి శాసనసభాపక్ష నేతగా ఎన్నికైన చంద్రబాబు ప్రజల ఆకాంక్షల మేరకు పాలనపై దృష్టి పెడతామని స్పష్టం చేశారు. ప్రజలే ఫస్ట్ అనే నినాదంతో ముందుకెళ్తామని తేల్చి చెప్పారు. కక్షా రాజకీయాలు ఉండబోవన్న చంద్రబాబు తప్పు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన NDA శాసనసభ పక్ష నేతగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు ఎన్నికయ్యారు. విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన శాసనసభాపక్ష సమావేశానికి తెలుగుదేశం, జనసేన, భాజపా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వేదికపై చంద్రబాబు కోసం ప్రత్యేక కుర్చీ వేయగా ఆయన దాన్ని తీసివేయించారు. మిగతా నేతలకు వేసిన కుర్చీనే తనకు వేయించుకుని కూర్చున్నారు. తర్వాత కూటమి శాసనసభాపక్ష నేతగా చంద్రబాబు పేరును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి చేసే సమర్థత, పెట్టుబడులు తెచ్చే ప్రతిభ ఉన్న చంద్రబాబు నాయకత్వం అవసరమని పవన్ చెప్పారు.
నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన్ని. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
పవన్ ప్రతిపాదనను భాజపా శాసనసభాపక్షం తరపున భాజపా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి బలపరిచారు.
ఈ మూడు పార్టీల యొక్క కలయిక చూసినప్పుడు ఒక త్రివేణి సంగమాన్ని మనం చూస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి యుక్తి, నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి శక్తి, ప్రజా సంక్షేమ పాలనని, సుపరిపాలనని ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి విషయం మీద దృష్టి పెడుతూ కక్షపూరితంగా ముందుకు వెళ్లకుండా మన కార్యకర్తలు కూడా మనం సమయాన్ని పాటించవలసినటువంటి ఆవశ్యకతని వారందరికీ తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. జై.
NDA పక్ష నేతగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపిన చంద్రబాబు ప్రజలే ఫస్ట్ అనే నినాదంతో ముందుకెళ్తామన్నారు. సీఎం వస్తుంటే పరదాలు కట్టి షాపులు మూయించే పరిస్థితులు ఉండబోవన్నారు. తమ వల్ల సామాన్య ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చినట్లు తెలిపారు.
పదవచ్చిందని విర్రవీగిపోయి రేపనేది లేకుండా ఉండ ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది. కానీ మనం తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మనది ప్రజాప్రభుత్వం. మన ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలుండవు. మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన రాజ నగరంగా తయారు చేసుకుందాం.
అనంతరం కూటమి నేతలు అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్ రాజ్భవన్ కు వెళ్లారు. సభానాయకుడిగా తెలుగుదేశం అధినేత చంద్రబాబును ఎన్నుకుంటూ చేసిన తీర్మానాన్ని గవర్నర్ అబ్దుల్ నజీర్ కు అందజేశారు. తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కూటమి నేతల్ని గవర్నర్ ఆహ్వానించారు. అనంతరం చంద్రబాబు కూడా మర్యాదపూర్వకంగా గవర్నర్తో సమావేశమయ్యారు.